అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పై ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ స్పందించారు. అల్లు అర్జున్ వ్యవహార శైలి దారుణంగా ఉందన్నారు. అల్లు అర్జున్లో కనీసం పశ్చాత్తాపం కనిపించడమే లేదని ఆది శ్రీనివాస్ విమర్శించారు. సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడిన మాటలను తప్పుపట్టేలా అల్లు అర్జున్ తీరు ఉందన్నారు. వ్యక్తిగత ప్రతిష్ట గురించే తప్ప చనిపోయిన రేవతి, ఆసుపత్రిలో చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్న బాబు గురించి ఆలోచనే లేదని ఫైర్ అయ్యారు. నీ పేరు ప్రతిష్టలు అవతలి వారు ప్రాణాల కంటే ఎక్కువ అంటూ ఆది శ్రీనివాస్ ప్రశ్నించారు.
అంటే అసెంబ్లీలో మా ముఖ్యమంత్రి గారు మాట్లాడిన తర్వాత కూడా ప్రెస్ మీట్ ద్వారా ఈరోజు తను మాట్లాడిన తీరును చూసి నేను అడుగుతున్న అల్లు అర్జున్ గారిని, ఒకసారి సమాజాన్ని అడుగు. సమాజం ఈరోజు ఏ విధంగా ఆ సంఘటనల పట్ల ప్రాశ్చాత్యపడుతూ బాధపడుతున్న అంశాన్ని కూడా చూడకుండా రేవతి కుటుంబానికి ఎందుకు సాయం చేయలేనటువంటి ఆలోచన అల్లు అర్జున్ గారు రాకపోవడం, అసలు వారి దగ్గర సమాధానం లేని సందర్భంలో తన వ్యక్తిగత ప్రతిష్ట గురించే తప్ప చనిపోయిన రేవతి గురించి కానీ, ఆసుపత్రిలో ఉన్నటువంటి చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నటువంటి బాబు గురించి కూడా ఆలోచన చేయకపోవడం బాధగా ఉందన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, 20 ఏళ్ళు కష్టపడి తన పేరు వచ్చిందని చెప్పుకోవడమే తప్ప అక్కడ ఒక ప్రాణం పోయిందనే ఆలోచన రాకపోవడం.